66వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ అందరినీ పలకరిస్తూ ఉరుకూటి చందు పాదయాత్ర. బడుగు బలహీన వర్గాల అభివృద్ధే వైసీపీ ప్రభుత్వ ధ్యేయమని గాజువాక వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఉరుకూటి రామచంద్రరావు అన్నారు. 66వ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో వార్డు పరిధిలో కైలాష్ నగర్ శ్రీ కనకదుర్గ ఆలయం వద్ద నుండి కణితి రోడ్డు మీదుగా బీసీ రోడ్డు వరకు భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రకు జనం నుంచి భారీ స్పందన లభించడంతో పాటు పాదయాత్రలో భాగంగా ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ ముందుకు సాగుతూ ఎక్కడ పెద్దలు కనిపించిన ఆశీర్వాదం తీసుకుంటూ అశేష జనవాహిని మధ్య పూలవర్షం కురిపిస్తూ ముందుకు సాగారు. కులమతాలకు అతీతంగా రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాల ఎన్నికల అస్త్రాలని గుర్తు చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఉరుకూటి అప్పారావు, 65వ ward corporator Boddu Narasimhapatrudu, Purnananda Sharma, APGB director Aliyanu Rani, Dubai Basha, ward అధ్యక్షులు పెదిరెడ్ల ఈశ్వర్రావు, వార్డు నాయకులు Karanam Venugopalarao, Karri Jaganmohan, cluster incharge Reddy Jagannatham, Peram Ramakrishnareddy, minority నాయకులు షఫీబాయ్, షౌకత్ అలీ, ఇక్బాల్, దేముడు బాబు, సుబ్బారెడ్డి, రమణారెడ్డి, కుప్పిలి సత్యనారాయణ, ఫజిల్ రెహమాన్ రబ్బానీ, ఉరుకూటి అప్పారావు, ఈశ్వర్రావు, మహిళా నాయకులు కటికల కల్పన, షేక్ ఆశా, ఉమాదేవి, లక్ష్మీ ఫాతిమా, అలాగే వార్డు కమిటీలు, యువత, డ్వాక్రా ఆర్పీలు, వాలంటీర్లు, అధిక సంఖ్యలో మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో మరి చేస్తున్న పాదయాత్రకి భాగంగా 66వ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు ఈ యొక్క వార్డులో ఇవాళ చేస్తున్నటువంటి ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమానికి మరి వార్డు నుండి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు రానున్న 2024 ఏప్రిల్లో జరగనున్న ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే Uttarandhra regional coordinator Shri YV Subbareddy గారి ఆశీస్సులతో, అలాగే గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
వాయిస్.
నాకు ఏ విధంగా అయితే 70 వార్డు కార్పొరేటర్గా నన్ను ప్రజలందరూ ఆశీర్వదించారో, అలాగే నియోజకవర్గం నా మీద ఎంతో నమ్మకం నుంచి జగన్మోహన్ రెడ్డి.
మన 66 వార్డుల పరిధిలో మా సోదరులు పెద్దలు గాజువాక సమన్వయకర్త, గాజువాక రాబోయే 24 ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉరుకూటి రామచంద్రరావు గారు ఈ యొక్క 66 వార్డులో ఉన్న పరిధిలో ఉన్న కొన్ని సచివాలయాలు అలాగే కొన్ని ఏరియాలు ఈరోజు మొత్తం అందరం కూడా పాదయాత్ర చేయడం జరిగింది. దానికి గాను మన వైఎస్ఆర్సీపీ డైరెక్టర్లు, అలాగే సీనియర్ నాయకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు అలాగే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభిమానులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మనం 2024లో మనం అందరం కూడా ఏ విధంగా 2019లో మనం మన జగనన్నని గెలిపించుకున్నామో అదేవిధంగా మనం అందరం వైఎస్ఆర్సీపీ అభిమానులకి అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులందరం కూడా కాలర్ ఎగరేసుకునే విధంగా మన జగనన్న మనకు చేశారు. అన్ని పేద వర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క అవసరాలు కూడా నింపారు. అదేవిధంగా మనమందరం కూడా ప్రతి ఇంటికి కూడా గర్వంగా ధైర్యంగా వెళ్ళి మనం 2024లో మళ్ళీ మన జగనన్న గెలవాలి. అలాగే ఇక్కడ ఉరుకూటి రామచంద్రరావు గారు ఫ్యాన్ గుర్తు మీద మనమందరం కూడా ఓటేసి మనం అత్యధిక మెజారిటీతో మన 66వ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా మంచి మెజారిటీ ఇవ్వాలని మీకు మనసారా కోరుకుంటూ ఈ యొక్క మంచి అవకాశాన్ని